ఈ కార్యక్రమానికి కమిటీ వేసుకొని కమిటీ సభ్యులు, పెద్దలు, కౌన్సిలరు హనుమనాయక్ గారు, నిరంజన్ నాయక్ గారు, చందు నాయక్ గారు, ఇంకా చాలా మంది మిత్రులు ఈ కమిటీలో ఉండి బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తున్నటువంటి మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు మాజీ గౌరవ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు, అదేవిధంగా పెద్దలు పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్ద ఎత్తున సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి రోజు మరి ప్రభుత్వమే కొంత ఖర్చులు బ్రహ్మాండంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ద్వారా జరుపుకోవడం జరుగుతుంది. కానీ ఈ మొలకల పండుగ మరి ఎవరైతే ఆడపిల్లలు, ఆడపడుచులు పెళ్ళిళ్ళు కావాలని చెప్పేసి పెద్దలందరూ నిర్ణయం ప్రకారం ఈ తొమ్మిది రోజులు చేసే పండుగకు ఈ రోజు నేను ఇక్కడ వస్తున్నప్పుడు కల్వకుర్తి నుంచి ఇక్కడికి వస్తా ఉంటుంటే కార్లో ఉండి మిత్రులు చెప్తా ఉన్నారు, మరి వాళ్ళే ఒక్కొక్క కుటుంబం నుంచి డబ్బులు వేసుకొని కలెక్షన్ చేసి పెద్ద ఎత్తున మరి ఈ రోజు పండుగలాగా జరుపుకుంటున్నటువంటి ఈ మొలకల పండుగకు విచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు అందరూ ర్యాలీగా వెళ్ళాలి, అందరూ మాట్లాడిన తర్వాత ఇస్తా ఉన్నారు. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మిత్రులందరూ చెప్పినారు, రాజు నాయక్ కూడా చెప్పినారు. రాజు నాయకు దీని మీదనే రీసెర్చ్ చేసి పిహెచ్డి కూడా తీసుకుంటామని తీసుకున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. చాలా గొప్ప విషయం. మరి నా వంతుగా రాజకీయం మాట్లాడుతున్నారు, కానీ రాజకీయం మాట్లాడేటట్టుగా చేసిపోతా ఉన్నారు. ఇక్కడ తప్పనిసరిగా తండాలన్నీ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. ఒక నెల రోజులు కూడా కాలేదు, పదిహేను రోజుల కింద వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పక్క ఊరు, మరి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ బహిరంగ సభ పెట్టినప్పుడు అందులో మీకు చెప్పినారు, ప్రతి ఒక్క తండకు బీటీ రోడ్డు వేపిస్తామని చెప్పి చెప్పినారు. దయచేసి గిరిజన సోదరులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ ఓట్లు వేసేసి ఐదు సంవత్సరాల కోసానికి నన్ను గెలిపించారు. ఇది నేను గుర్తు చేస్తూ ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పి ఉన్నారో ఆ రోజు దానికి అనుగుణంగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క తండా కూడా బీటీ రోడ్డు వేయించే బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇక నేను చెప్తా ఉంటుంటే ఇప్పుడు పెద్దలు నేను కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఇరవై ఐదు లక్షలు ఇచ్చినామని చెప్పినారు, చాలా సంతోషం. కానీ ఇరవై ఐదు లక్షలు ఎక్కడ పోయిందో మన అర్థమైతే లేదు. నేను కూడా ఐదు లక్షలు ఇచ్చిన అవి ఎక్కడ పోయినాయో తెలియదు. మళ్ళీ ఇరవై ఐదు లక్షలు, మళ్ళీ మళ్ళీ ఇరవై ఐదు లక్షలు ఏం కాదు, పర్లేదు పర్లేదు. మళ్ళీ కూడా ఈ బిల్డింగ్ కు చందు చందన ఈ బిల్డింగ్ కట్టడానికి బ్రహ్మాండంగా కట్టడానికి ఎంత ఖర్చు అయినా కూడా ఎంత ఖర్చు అవుతుందో ఆ మొత్తం ఖర్చు ప్రభుత్వం ద్వారా కట్టిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఒకటే కాదు, ఇక్కడ కల్వకుర్తి ప్రాంతంలో ఈ గిరిజనుల జనాభా చాలా ఎక్కువగా ఉంది. అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ప్రభుత్వం ద్వారా ఏ స్కీమ్ వచ్చినా మరి తప్పనిసరిగా ఈ గిరిజనులకు, ఈ మిత్రులకు చెందే విధంగా, ఇక్కడ వరకు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. వాస్తవానికి చాలా అంటే మంచి సాంప్రదాయంతో ఏ మాట ఇస్తారో ఆ మాట కట్టుబడి ఉండేటువంటి గిరిజన సోదరులు సోదరిమణులు నిజంగా వారికి ఎంత చేసినా కూడా ఈ కల్వకుర్తిలో తక్కువగా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. చేయాల్సిన బాధ్యత ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా కూడా ఖచ్చితంగా గిరిజనులను ఇంకా బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఇప్పటికే ఇక్కడ ఉన్నట్లయితే చాలా మంది పెద్దలకు చాలా ఉద్యోగాలు గవర్నమెంట్ ద్వారా పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చింది. అయినా నేను ఇప్పటికి తండాలలో తిరుగుతున్నప్పుడు తెలుస్తా ఉంది చాలా మంది ఇంకా వెనకబడి ఉన్నారు. నా రిక్వెస్ట్ ఈ సోదరులకు సోదరి మనులకు అందరికీ కూడా తప్పనిసరిగా మీ పిల్లల్ని చదివించాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు. నేను మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు మొక్కి చెప్తా ఉన్నా, మన కుటుంబాలు గిరిజన కుటుంబాలు బాగుపడాలంటే పూర్తి స్థాయిలో చదువుకోవాలి. మన పిల్లలు చదువుకుంటేనే ఈ కుటుంబాలు బాగుపడతాయి. ఎప్పుడైనా కూడా ఏ ప్రభుత్వం వస్తుందా ఐదేళ్లకు ఒకసారి దేహి అని అనుకున్నటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటే మన కుటుంబాలలో పూర్తిగా ఇంకా మన పిల్లలు చదువుకోలేకపోవడం నుంచి. అందుకే నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇబ్బందులు ఉండవచ్చు, పొలాల దగ్గరికి పంపించేది కానీ ఇంకేదైనా బయట బిజినెస్ లో పెట్టుకోవడానికైనా నేను మీకు అందరికీ చెప్తున్నాను, ఇరవై సంవత్సరాలు లేదా ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు తల్లిదండ్రుల స్తోమతను బట్టి ప్రభుత్వాలు కూడా పూర్తిగా ఆదరిస్తా ఉన్నాయి, విద్యను నేర్పించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. మీకు అన్ని విధాలుగా శాయశక్తుల ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పనిచేస్తా ఉంది. నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ పిల్లలను చదివించుకోవడానికి తల్లిదండ్రులు కావచ్చు, తాత అమ్మమ్మ నాయనమ్మ కావచ్చు, పూర్తిగా మన పిల్లలను చదువుకునే విధంగా ఇక్కడ రాజు నాయక్ చదువుకున్నాడు, పిహెచ్డి చేసినాడు, శివరాం గారు డాక్టర్ అయినారు, ఇక్కడ ఒక బ్యాంక్ ఆఫీసర్ ఉన్నారు. ఈ విధంగా కావాలంటే వాళ్ళ కుటుంబాన్ని చూడండి, వాళ్ళు మంచిగా ఇల్లు కట్టుకున్నారు. ఎందుకు కట్టుకున్నారు అంటే ఆర్థికంగా వాళ్ళు వెతికినారు. ఆ ఎవరిని కూడా దేని అని అనుకునేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేరు. దానికి కారణం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బ్రహ్మాండంగా వాళ్ళు సంపాదిస్తున్నారు, ఇంకొకరికి ఉపయోగపడుతున్నారు. నేను కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, గిరిజన కుటుంబాలకు నా విజ్ఞప్తి, మళ్ళీ ఒకసారి మనం ఎవరిని అడగొద్దు అంటే మనమే మరి ముందు ఉండి ఆర్థికంగా ఉపయోగపడేటట్టుగా ఉండాలి అంటే మన పిల్లలు చదువుకోవాలి. దానికి ప్రభుత్వం సహకరిస్తుంది, ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకుంటుంది. మీరు కూడా బాధ్యతతో వెళ్ళమని చెప్పేసి మీకు తెలియజేస్తూ మళ్ళొకసారి ఈ తొమ్మిది రోజులు జరిగినటువంటి పండుగ ఆడపడుచులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.